హాయ్ అండి అందరికీ, welcome back to my channel. అందరికైతే వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అనమాట. ఈరోజు అయితే లేసరికి లేట్ అయింది, ఎండ కూడా అంతే ఉన్నది, ఉబ్బ తీస్తుంది నాకైతే కిచెన్లో మార్నింగే. ఇదేమో నేను దోశలు వేస్తుంటే అసలు వేయనీయట్లేదు, పట్టుకొని ఎలాడుతుంది చూడండి. సో ఫ్రెండ్స్, చెప్పేది ఏంటంటే నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి. నేను మా వాడిని పల్లీలు తీసుకురారా అని పంపిన, పల్లీలు అయిపోయినా చూసుకోలేదు. మా ఆయన కూడా ఈరోజు లేడు. నేను నైటే చెప్పా తీసుకురండి అని, కానీ తీసుకురాలేదు. సరే పోనీలేని మా వాడిని పంపిస్తే ఫార్టీ రూపీస్ ఇచ్చి పంపిస్తే ట్వంటీ ఎగ్స్ ట్వంటీ పల్లీలు తీసుకురారా అని చెప్పిన. అంటే ఇక్కడ బాగోలేండి, అందుకని వాడేం చేసిండు ఫార్టీకి ఎగ్సే తీసుకొచ్చిండు అనమాట. అందుకని టమాటాలు ఉంటే టమాటా చట్నీ చేస్తా. టమాటా చట్నీ మంటుంది మమ్మీ అని మొత్తుకుంటుండు తినుకుంటా. అంతే ఉంటుంది మరి, చెప్పింది కరెక్ట్ దేపోతే అని కోప్పడ్డా. ఇదైతే మా పాపకి దోశలు వేసా, చిన్న చిన్న దోశలు ప్యాన్ కేక్స్ లాగా బాగుంటాయి మా పాపకి వేసేది. కొంచెం షుగర్ కలిపేస్తా అందులో, బెల్లం ఉంటే బెల్లం వేసేదాన్ని, కాకపోతే షుగర్ కలిపేస్తా. ఇంకిద్దరు అలా తింటూ ఉంటే నేనైతే బ్రష్ చేయడానికైతే ప్రిపేర్గా ఉన్నా. మా పాప నేను బాత్రూంలోకి వెళ్తే ఊరుకోవట్లేదు, వెనకాలే వచ్చేస్తుంది అన్నమాట, వచ్చి డోర్ కొడతా ఉన్నది. అందుకని మా పాప కోసం అని కూడా కొంచెం అటు ఇటు తిరుగుతున్నట్టు యాక్షన్ చేసి వెళ్ళి బ్రష్ చేసా. ఈరోజు అసలు అంతా డిమ్ము డిమ్ముగా ఉందన్నమాట. లేవడం లేట్ అయింది, అందులో ఒకటి మా ఆయన కూడా లేడు, ఉంటే అది వేరే అనమాట. మా పాపను అక్కడ నిలబెట్టి వంట చేసుకుంటూ ఉంటే ఇప్పుడు నేను ఇంక ఉదయం టమాటా చట్నీ చేసా కదా, అందులోకి పప్పు చేద్దామని, పప్పు తినక కూడా చాలా రోజులు అని మామిడికాయలు ఉన్నాయి అందులో, అందుకని ఈరోజు మామిడికాయ పప్పు చేసా. మా పాప కూడా పప్పు రోజు బాగా తింటుందని మా పాప కోసం ప్రత్యేకించి పప్పు చేయాల్సి వస్తుంది. ఇక దీంతో పెరుగు అవి ఇవి అంటే అసలు ఊసేస్తుంది మొత్తానికైతే. అక్కడైతే పప్పు పప్పు చేసా, ఇదేం ఉడకబెట్టింది పప్పు, ఇదేం కాకరకాయ ఫ్రై, ఇది పెరుగు తోడుపెట్టా మా పాప కోసం ప్రత్యేకంగా, ఎందుకంటే కొంచెం పాలు కొన్ని ఉన్నాయి అందుకని మా పాప కోసం కొన్ని. ఇది వైట్ రైస్ అనమాట. ఈరోజు వంట కూడా తొందరనే చేసా, ఫోర్ ఎగ్స్ ఉడకబెట్టా, ఇదేం టమాటా చట్నీ, ఇదే అనమాట మా లంచ్ ఈరోజు. లంచ్ అయినా కదా డిన్నర్ కూడా అదే, ఎందుకంటే నేను హ్యాపీ కదా, హ్యాపీ ఎక్కువ తినడు. ఇక నేను ఈరోజు పులిపే కాబట్టి కొంచెం తగ్గించాలన్నమాట, ఎందుకంటే మొన్న పప్పు రోజే వాంతులు అయిపోయినాయి అని నాకు అసలు పప్పు అంటే భయం వేస్తుంది. అందుకనే కొంచెం మామిడికాయలు కూడా ఎక్కువ వేసా, పులుపు తిన్నా సరే వాంతి రాదని. గ్యాస్ మామ అయితే అయిద్ది కరెక్టేలే, కానీ కొంచెం ఎట్లయినా తినడానికి కూడా బాగుంటుంది పిల్లలకని వేసా అనమాట. అలా మా పాపని సర్దుమనిపించుకుంటూ పనులు చేసుకుంటూ ఉంటా. వీడేం హాయిగా పడుకున్నాడు, సౌండ్ తగ్గించమంటే అస్సలు తగ్గించట్లేదు అనమాట. కోప్పడ్డా, ఏందిరా అసలు సౌండ్ తగ్గివని. మా పాపను కూడా చూసారు కదా ఫ్రెండ్స్, ఉదయం నుంచి నేను వంట చేసుకునే వరకు కూడా. ఆ తర్వాత పాపను పడుకోబెట్టేసి నేను పడుకుందాం అనుకున్నా కానీ నాకు అంత ఛాన్స్ ఇవ్వలేదు. నేను అదే మూమెంట్లో ఉన్నప్పుడు నాకు మెయిల్ వచ్చిందనమాట.
YouTube నుంచి. ఏంటంటే నాది అడ్రస్ కొంచెం ఏదో తప్పు పడింది, మిస్టేక్ పడిందని. కాకపోతే ఛానల్ పరంగా ఓకే, వాళ్ళు దానికి ఏ ప్రాబ్లం లేదు. కానీ కరెక్ట్ అడ్రస్ అనేది నాదికి పిన్ కోడ్ దగ్గర ఎక్కడో మిస్టేక్ జరిగింది. అందువల్ల నాకు ఎక్కడ జరిగిందో రేపైతే చెప్తా. ప్రస్తుతానికైతే ఈరోజు అసలు మంచిగా ఏం అనిపించట్లేదు అనమాట. ఎందుకనంటే మా ఆయన అసలు ఈరోజు ఉదయం అనంగి వెళ్ళిండు అనమాట, ఇంతవరకు కూడా రాలేదు. మా ఆయన లేకపోతే నాకు అసలు అంతా బోరు బోరుగా ఉంటుంది. ఏ పిల్లలతోనే ఈరోజు అంతా గడిచిపోయింది. పడుకొని కూడా పడుకోలేదు, నిద్ర వచ్చినా సరే పడుకోలేదు. రోజు మా ఆయన ఉంటే తోడుగా మా బుడ్డదాన్ని మా ఆయన తలిగించి హాయిగా పడుకునేదాన్ని కాసేపు అయినా. ఈరోజు ఆ ఛాన్స్ లేకపోయింది.
మనకు మీసాలు వచ్చాయి.
ఇప్పుడైతే మా పాప అయితే పడుకుంది. ఆమె ఎప్పుడో పడుకుంది, నిద్రకు వచ్చి బాగా చికాకు చేసింది. ఈరోజు డబ్బా పాలు కూడా దాపించిన, ఏమైనా చికాకు చేస్తుందేమో చూడాలన్నమాట. ఈరోజు నైట్ పడితే ఏం లేదు, పడకపోతేనే. మొన్న ఒకరోజు దాపిస్తేనే ఏమైంది, మోషన్ పాపం అసలు ఇట్లా అని ఇట్లా ముక్కుతుంది అనమాట, టైట్గా వచ్చేసింది. అప్పటి నుంచి తాపేయడం ఆపేసా. ఈరోజు మళ్ళీ తాపిచ్చా అనమాట. సరే చూద్దాం, మళ్ళీ ప్రయత్నం చేయకుండా ఆగిపోతే ఎట్లా మరి, ఉండాలి కదా బలం. పాపం బలం లేదో ఏమో ఊకే లేచి కింద పడతా ఉన్నది, నిలబడుతుంది కింద పడుతుంది నిలబడుతుంది. ఇంక ఉగ్గన్నా మళ్ళీ ప్రిపేర్ చేద్దాం అన్న ఆలోచనలో ఉన్నా. ఈరోజు మా ఆయన ఉంటే నేను అదే తెప్పించేదాన్ని, కాకపోతే ఈరోజు లేడు కాబట్టి తెప్పించలేదు. ఉంటే మాత్రం ఖచ్చితంగా రేపు తెప్పిస్తా, ఇక లాభం లేదు. దానికి ఉగ్గు పెట్టినప్పుడు ఎంత స్ట్రాంగ్గా ఎలా ఆడుకుందో, ఇప్పుడు అసలుకి లేవడం కింద పడడం, మరి తింటనే ఉంది, ఆ బలం మొత్తం ఎడిపోతుందో ఏమో. బాగా ఆడుతుంది, బాగా వీడు ఒకడు వాడికి ఈడికి నడిపిస్తూ ఉంటాడు, కాళ్ళలో బలం లేకుండా పోయిందనమాట. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఉదయం వండిన కర్రీసే ఉన్నాయి, రైస్ కూడా అంతే ఉంది. కాకపోతే మా ఆయన వచ్చి తింటాడేమోనని ఇప్పుడు కొంచెం పెట్టాను అనమాట రైస్ చిన్న గిన్నెలో. ఆయన వచ్చి తిని పడుకుంటాడు. ఇప్పుడు ఇప్పుడు బయలుదేరినట్టు ఇప్పుడు టైం టెన్ థర్టీ అవుతుంది, ఆయన వచ్చారు పన్నెండు పన్నెండున్నర కావచ్చు. సో ఫ్రెండ్స్ ఈరోజు వీడియో వచ్చేసేది ఇది. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, నన్ను సపోర్ట్ చేయండి. చాలా సంతోషంగా ఉంది నాకు. ఈ వైట్ స్టూడియో మొత్తం పేజ్ కూడా మారిపోయింది అనమాట ఈరోజు ఆ మెయిల్ వచ్చిన దగ్గర నుంచి. అంటే నాకు అన్నీ చూపెడుతుంది, ఎట్లా మానిటైజేషన్ అయిన వాళ్ళకి ఎలా చూపెడతా అలా. అట్లా నేను మా మావయ్య ఫోన్లో చూసా, నా ఫోన్లో చూసేసరికి నాకు సంతోషంగా అనిపిస్తుంది. ఎర్న్ అనే ఆప్షన్ దగ్గర అక్కడక్కడ చాలా సంతోషంగా ఉంది, చెప్పలేము మాటల్లో. అది మనీ వచ్చినప్పుడు పట్టుకొని చేస్తా వీడియో. ఎంత సంతోషంగా అంటే చెప్పలేమను. అంటే ఒక ఏమంటారు మిడిల్ క్లాస్, అందులో ఒకటి మళ్ళీ భర్త చాటు, అంటే మనం బయటికి వెళ్ళేది ఉండదు, అంత మా అసలు ఏముండవు.
Mummy daddy.
అలాంటి నేను ఇలా యూట్యూబ్లో సక్సెస్ కావడం అనేది చాలా పెద్ద విషయం నాకైతే. నాకైతే చాలా సంతోషంగా ఉందన్నమాట. సో ఫ్రెండ్స్ ఈరోజు అయితే ఇంతే. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి friends. Bye, good night, bye.